చిత్తానికి లోబడినప్పటి నుండి నాకు కష్టాలే అని అనుకుంటున్నావా కదా? దీనిలో మన చాలామంది ఇలాగే అనుకుంటామండి క్రైస్తవులు. నేను దేవుడి చిత్తానికి లోబడుతున్నాను, ఇప్పటి వరకు బ్రతికిన జీవితం చాలు, ఇప్పటి వరకు అవమానాలు చాలు, ఇప్పటి వరకు చాలు, కానీ నేను ఇప్పుడు దేవుడి చిత్తానికి పరిపూర్ణంగా నా జీవితాన్ని సమర్పించుకుంటున్నాను. ఆయన ఏది చెప్తే నేను అది చేస్తాను, ఆయన ఏది చేయమంటే అది చేస్తాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నీకు కష్టాలు కనిపిస్తూ ఉంటాయి. దావీదు ఆ యొక్క గొల్యాతును చంపిన తర్వాత యెరూషలేములో ఉన్న స్త్రీలు సౌలుకు వేల మంది, దావీదు పదివేల మంది అని ఆయనకు పొగుడుతా ఉన్నప్పుడు సౌలు అప్పటి నుంచి దావీదు మీద విషపు చూపు చూశాడంట. అప్పటి నుంచి సౌలు ఎప్పుడు చంపేద్దామా దావీదుని, ఎప్పుడు చంపేద్దామా దావీదుని. దావీదు పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. అభిషేకించక ముందు ఎవరో తెలీదు, గొర్రెల కాపరిగా ఉదయం వెళ్ళి